ఛానల్లోకి స్వాగతం. సింహరాశిలో పుట్టిన అబ్బాయిల లక్షణాలు, వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారు ధరించవలసినటువంటి రంగు దుస్తులు కావచ్చు, లేకపోతే వారు ధరించవలసినటువంటి రుద్రాక్ష కావచ్చు, చేయవలసినటువంటి దేవతారాధన కావచ్చు, ఈ పూర్తి వివరాలు కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని అంటే ఓవరాల్ గా చూస్తే, అంటే అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా అధిక ప్రాధాన్యతని ఇస్తారు. అజమాయిషీ ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఇక ముఖ్యంగా సింహరాశికి చెందిన వారి యొక్క పురుషుల ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చూస్తే నాయకత్వ లక్షణాలు చాలా అధికంగా ఉంటాయి. అజమాయిషీ ధోరణి ఉంటుంది. ఏదైనా సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ సింహరాశి పురుషులకి ఉంటుంది. అలాగే సింహరాశిలో పుట్టిన వారికి అబ్బాయిలకు యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ప్రేమ వ్యవహారాల జోలికి వెళ్లటానికి కాస్త సంకోచించినట్లుగా కనిపిస్తారు, కానీ ప్రేమ వ్యవహారాల వైపు వెళ్తారు. అలాగే వారిలో సక్సెస్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కువ మట్టుకు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు ఈ సింహరాశి పురుషుల యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఆధిపత్య ధోరణి చెలాయించే మనస్తత్వం వీరికి ఉంటుంది కాబట్టి ఈ మనస్తత్వం కారణంగా చిన్నప్పటి నుండి కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తూ ఉంటాయి. అంటే సింహరాశి పురుషులు ఆధిపత్య ధోరణి చెలాయించడం మూలంగా తోబుట్టువులు కావచ్చు, తల్లిదండ్రులు కూడా వీరి యొక్క ప్రవర్తనకు చాలా సందర్భాల్లో విసిగిపోతూ ఉంటారు. అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు కూడా ఈ ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తూ ఉంటారు. పెద్దవారికి లోబడి ఉండే తత్వం కూడా వీరికి ఉండదనే చెప్పుకోవాలి. ఇటువంటి మనస్తత్వం కారణంగా ఈ సింహరాశి వారికి చాలా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఆ ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వారి మనస్తత్వాన్ని వారు మార్చుకోలేకపోతారు. అంటే ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అది వయసులో పెద్దవారైనప్పటికీ, లేకపోతే వారు చేస్తున్న పని దగ్గర పెద్దవారైనప్పటికీ కూడా లోబడి ఉండే మనస్తత్వం అనేది వీరికి ఉండదు. అందువల్ల అనేక రకాల ఉద్యోగాలను వదిలిపెట్టుకునే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అంటే ఉద్యోగ జీవితంలో ఎక్కువ కాలం పాటు కొనసాగలేకపోతారు. అంటే పై అధికారులకి లోబడి ఉండే మనస్తత్వం వీరికి ఉండదు కాబట్టి పై అధికారులు వీరిని చూసి, వీరి యొక్క మనస్తత్వాన్ని చూసి ఉద్యోగంలో నుండి తీసేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా కుటుంబ సభ్యులతో మాత్రమే కాదు, ఉద్యోగరీత్యా అలాగే వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపార రీత్యా ఈ విధంగా లోబడి ఉండని మనస్తత్వం, అలాగే అధికార ధోరణి ప్రదర్శించే మనస్తత్వం కారణంగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. చివరికి ఒంటరి వారిగా మిగిలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే సింహరాశి పురుషులు వీరికి ప్రేమ అధికంగా ఉంటుంది. జీవిత భాగస్వామిని కావచ్చు, కుటుంబ సభ్యులని కావచ్చు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. కానీ ఈ ఆధిపత్య ధోరణి కారణంగానే తమదే నెగ్గాలి అనే మనస్తత్వం కారణంగా, అంటే ఏదైనా మాట చెబితే మాదే రైట్ అనే వాదన చేస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు కూడా వీరిని అపార్థం చేసుకుని చాలా సందర్భాల్లో వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఈ సింహరాశి పురుషుల యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా సింహరాశి వారు ప్రేమకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ప్రేమికులను అమితంగా ఆరాధిస్తారు. అలాగే వివాహం చేసుకున్న తర్వాత కూడా తమ జీవిత భాగస్వామిని అమితంగా ఆరాధిస్తారు. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో తనపైన కూడా అధికారాన్ని ప్రదర్శిస్తూ నానా మాటలు అనటం, దూషించటం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా సింహరాశి పురుషులకి జీవిత భాగస్వామి విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో వారిని వదిలేయటానికి కూడా వీరు వెనకడుగు వేయరనే చెప్పుకోవాలి. ఇటువంటి మనస్తత్వాన్ని మీరు ఖచ్చితంగా మార్చుకోవాల్సి ఉంటుంది. అధికార ధోరణి అనేది అస్సలు మంచిది కాదు. రాజీ పడే స్వభావం ప్రతి మనిషికి ఎంతో కొంత ఖచ్చితంగా ఉండి తీరాలి. పరిస్థితులకు తగ్గట్టుగా ఒక్కొక్కసారి తప్పు చేయకపోయినా కానీ రాజీపడాల్సిన పరిస్థితి వస్తుంది. బంధాలను కాపాడుకోవటానికి మీరు కొన్ని సందర్భాల్లో మీ కుటుంబ సభ్యుల దగ్గర కావచ్చు, పై అధికారుల దగ్గర కావచ్చు రాజీ పడాలి. అప్పుడే ఖచ్చితంగా ఏదో ఒక రోజు వారు రియలైజ్ కావటం, మీరు ఏ తప్పు చేయలేదని గుర్తించడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఈ సింహరాశి పురుషులకి ఎటువంటి మనస్తత్వం ఉంటుందంటే, మేము ఏ తప్పు చేయలేదు, మేమెందుకు రాజీ పడాలి, ఇటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరు తప్పు చేయకపోయినా కానీ తప్పు చేసిన వారిగా ముద్రింపబడతారు. కాబట్టి ఈ విషయంలో సింహరాశి పురుషులు అతి జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితో, మీ యొక్క సంతానంతో ప్రేమానురాగాలను కలిగి ఉండాలి. ఎందుకంటే మీరు మీ మనసులో ప్రేమ ఉంటుంది కానీ దాన్ని వ్యక్తపరచరు. పైకి మాత్రం అంటే ఏ విధంగా కనిపిస్తూ ఉంటారంటే అధికార ధోరణి ప్రదర్శించే మనుషులుగా, పౌరుషంతో కోపంతో ఊగిసలాడే మనుషులుగా వారికి కనిపిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మీ ప్రవర్తనను చూసి మీ కుటుంబ సభ్యులు కూడా విసిగిపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో సింహరాశి వారు వీరి యొక్క మనస్తత్వాన్ని ఖచ్చితంగా మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సింహరాశి పురుషులు క్రమశిక్షణకు, అలాగే ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది.
ఈ తపన ఏదైతే ఉంటుందో, అంటే ఇంకా ఏదో సాధించాలి అనే తపన ఏదైతే ఉంటుందో వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అలాగే ఈ సింహరాశి పురుషులు వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో కూడా సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. బయటికి కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. కానీ వీరు అటువంటి మనస్తత్వం కలవారు కాదు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది మాత్రం దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు మాత్రం 100కి 90% నిజమవుతూ ఉంటాయి. కానీ వైఫల్యం చెందిన 10% మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సింహరాశివారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి పురుషులు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఏ పని అప్పగించినా కాని చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం అధికంగా ఉంటుంది. వీరి దృష్టిలో ఆస్తిపాస్తులు, డబ్బులు ఏమంత విలువైనవి కాదు. కానీ కీర్తిదాహం, ప్రచారకాంక్ష అను రెండు లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఈ రెండు లక్షణాలను నిగ్రహించుకుంటే జీవితంలో చాలా ఎత్తుకు ఎదగగలుగుతారు. అయితే సింహరాశి వారికి శివారాధన మేలు చేస్తుంది. అలాగే సింహరాశిలో జన్మించిన వారు మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ విధంగా ధరిస్తే ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. అలాగే పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల కూడా మీకు విజయం చేకూరుతుంది. సింహరాశి వారి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 4, 5 మరియు 9. అలాగే వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తుంది. ఆ రోజుల్లో ఏదైనా నూతన పనులు తలపెడితే ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవు. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూసారు కదండి, సింహరాశి పురుషుల యొక్క మనస్తత్వం, వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.